హాయ్ అండి, ఈరోజు సింపుల్గా కుక్కర్లో ఎగ్ పులావ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేశానో ప్రాసెస్ చెప్తాను. ఫస్ట్ బాయిల్ చేసిన ఎగ్స్ని ఆయిల్లో ఉప్పు, పసుపు, కారం వేసి మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసి తీసేయాలి. నేనైతే సెవెన్ ఎగ్స్ తీసుకున్నాను. ఫ్రై చేసిన ఎగ్స్ తీసేసి అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు వేసి బాగా మగ్గిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఎప్పుడు రొటీన్ గా చికెన్ పలావ్, మటన్ పలావే కాకుండా ఇలాగ ఎగ్ పలావ్ ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. నెక్స్ట్ గరం మసాలా, ధనియాల పొడి, కారం వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత పెరుగు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఎగ్ పులావ్ నేను Indus Valley stainless steel five litre cooker లో చేశాను. కుక్కర్ మందంగా మంచి క్వాలిటీగా ఉంది కనుక అడుగు మాడిపోకుండా చాలా బాగా వచ్చింది. ఇంకా తెలుసు కదా, నా కూపన్ కోడ్ ధర్మానా యూజ్ చేస్తే ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది ఇండస్ వ్యాలీ వెబ్సైట్ లో. పెరుగు వేసి బాగా కలిపాక అందులోనే ఫ్రై చేసిన ఎగ్స్ వేసి మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత నానపెట్టిన బాస్మతి రైస్ వేసి స్లోగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ రైస్ కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇంకా ఫైనల్ గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, సాల్ట్, నెయ్యి వేసి బాగా కలిపి ఇంకా హై ఫ్లేమ్ లో ఒక విజిల్, లో ఫ్లేమ్ లో ఒక విజిల్ వస్తే చాలు. కుక్కర్ లో ఆవిరంతా పోయాక ఇంకా మూత తీసి కలుపుకుంటే ఎగ్ పులావ్ రెడీ అయిపోద్ది. రైస్ అయితే పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఎగ్ పులావ్ లో రైతా కలుపుకొని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎవరైనా ఈ ఎగ్ పులావ్ ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆత్రం ఆగలేక గుడ్డు కొరికితే గుడ్డు అయితే వేడిగుంది, నా నోరు కాలిపోయింది. Bye bye.